ఎన్నికల సమయంలో నాయకులు మీకు అది చేస్తాం ఇది చేస్తామని బ్రతిమాలో బుజ్జగించో ప్రజలను ఓట్లు అడగడం చూస్తుంటాం. అయితే తెలంగాణలో కొందరు టీఆర్ఎస్ నేతలు మాత్రం మీరు వేరే పార్టీకి ఓటేస్తే తప్పు చేసినట్టే, మీరు మాకు ఓటేయకపోతే మీ కర్మ అన్నట్టు మాట్లాడుతున్నారు. తెలంగాణలో ఏప్రిల్ పదకొండున లోక్సభ ఎన్నికలు జరగనున్న విషయం తెలిసిందే. మొత్తం పదిహేడు స్థానాలకు గాను మిత్రపక్షం ఎంఐఎంకు ఒక సీటు పోగా మిగతా పదహారు సీట్లు తమ ఖాతాలో వేసుకోవాలని టీఆర్ఎస్ భావిస్తోంది. అయితే కాంగ్రెస్ కొన్ని స్థానాల్లో సీనియర్లు, బలమైన నేతలను బరిలోకి దింపి టీఆర్ఎస్కు గట్టి పోటీ ఇస్తానంటుంది. ముఖ్యంగా ఖమ్మం సీటు విషయంలో టీఆర్ఎస్కు ఇబ్బంది తప్పేలా లేదు. టీఆర్ఎస్ పదహారు సీట్ల టార్గెట్కు ఖమ్మం గండికొట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముందస్తు అసెంబ్లీ ఎన్నికల్లో దాదాపు అన్ని జిల్లాల్లో సత్తా చాటిన టీఆర్ఎస్కు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మాత్రం ఘోర పరాజయం ఎదురైంది. మొత్తం పది సీట్లకు గాను ఒక్క సీటుకే పరిమితమైంది. దీంతో ఈ ఎన్నికల్లో ఖమ్మం ఎంపీ సీటు తమ ఖాతాలో వేసుకుని సత్తా చాటాలి అనుకుంటుంది. టీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీని సైతం కాదని టీడీపీ నుంచి వచ్చిన మాజీ ఎంపీ నామా నాగేశ్వరరావుకి టికెట్ ఇచ్చారు. నామాని గెలిపించుకోవాలని టీఆర్ఎస్ నేతలు రంగంలోకి దిగి ప్రచారం చేస్తున్నారు. ఈ ప్రచారంలోనే అసెంబ్లీ ఎన్నికల ఫలితాల ఫ్రస్ట్రేషన్ ని బయటపెడుతున్నారు. నామా తరపున ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు ఖమ్మం జిల్లా ప్రజలు తప్పు చేశారని, ఈసారి ఎన్నికల్లో అయినా తప్పుదిద్దుకోవాలని అసెంబ్లీ ఎన్నికల్లో ఖమ్మం ప్రజలిచ్చిన తీర్పుని తప్పుపట్టారు. ఇక మాజీ మంత్రి tummala nageswararao అయితే ఒక అడుగు ముందుకేసి టీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయకుంటే మిమ్మల్ని కుక్కలు కూడా పట్టించుకోవంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. నేలకొండపల్లిలో జరిగిన ఎన్నికల ప్రచార సభలో పాల్గొన్న తుమ్మల అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజా తీర్పుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పాలేరులో మీరు వేసిన ఓట్లు మురిగి మురుగు కాలువలో కొట్టుకుపోయాయని, నన్ను ఓడించడం వల్ల మీకు వచ్చిన లాభం ఏంటి అని ప్రజలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పుడు ఎంపీ అభ్యర్థిగా నామా నాగేశ్వరరావు ఎన్నికల బరిలో ఉన్నాడని, నాకు జరిగినట్టే నామాకు జరిగితే మిమ్మల్ని కుక్కలు కూడా పట్టించుకోవని సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రజల ఆశలు, కోరికలు నెరవేర్చే ప్రభుత్వాన్ని ప్రజలు గెలిపించాలని, ఇప్పటి వరకు జరిగిన పొరపాట్లను మరిచి అందరూ నామాను గెలిపించాలని అన్నారు. టీఆర్ఎస్ నేతలు మాట్లాడిన తీరు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమవుతోంది. ప్రజా తీర్పుని గౌరవించకుండా మీరు తప్పు చేశారని ప్రజలపై మండిపడడం, ఈసారి అలా జరిగితే మిమ్మల్ని కుక్కలు కూడా పట్టించుకోవని బెదిరించడం ఏంటి అంటూ టీఆర్ఎస్ నేతల తీరుపై ఆగ్రహం వ్యక్తమవుతోంది.